మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఆయన పిలిపించి మీకు ఆయనకు ఒకటిసారి చెప్తా. ఇది ఎందుకు పెట్టినా అంటే ఆయన కొట్టకుండా తిట్టకుండా పెట్టిన ధైర్యానికి, సరేనా? ఆయనకు మీకు ఒకటేసారి కలిపి చెప్తా.
A few moments later.
చెప్పు. వీడియో అంటే ఏ వీడియో? ఏ వీడియో?
ఏ వీడియో అంటే చెప్పండి, ఏ వీడియో చెప్పాలా నీకు? నేను చెప్తా.
గది ఎందుకు పెట్టినవే అన్న?
అది ఎందుకు పెట్టినా నీకే తెలుస్తుంది.
చెప్పు.
అయితే ఒక విషయం చెప్పాలి నాన్న,
చెప్పు.
సీరియస్ కావద్దు మరి.
నువ్వు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది అది. చెప్పు.
గొలుసులు పోయినాయి.
మంచిది కానీ చెప్పు, దేని గురించి నువ్వు కారణం చెప్పు ఫస్ట్.
గొలుసులు పోయినాయి అంటే మళ్ళీ కారణం చెప్పు అంటావు.
ఎట్లా పోతాయి?
ఎట్లా పోతాయి అంటే చెప్పాలి, అది కూడా చెప్తా నేను. అయితే
నాటకాలు ఆడుతున్నావా?
గొలుసులు పోయినాయే, నమ్ముతలేవా?
ఎట్లా పోతాయి గొలుసులు? ఎట్లా పోతాయి చెప్పు.
ఇగో గొలుసులు ఎప్పుడు ఎట్లా ఊక జారిపోవా అవి? ఊక జారిపోయిన కొద్దీ మంచిగా వేసుకుంటూ పెట్టుకున్నవి. పెట్టుకునేసరికి అంటే ఏం జరిగిందంటే నేను పైపు ఎత్తాను పోయినా. పైపు ఎత్తాను పోయేసరికి పైప్ వేసిన, పైప్ వేసి నీళ్ళు పడుతున్నా. బట్టలు ఉంటప్పుడు 2 సార్లు పోయినాయి. 2 సార్లు పోతే మళ్ళీ అట్లనే పెట్టుకున్నా, ఎవరు పోలేని అట్లా పెట్టుకున్నా.
అంటే ఇప్పుడు రెండు రెండు గొలుసులు ఊసిపోతున్నాయి. రెండు రెండు.
2 ఊసిపోతున్నాయి, నీకు తెలుసు కదా 2 ఊసిపోతున్నాయి అని.
నాకైతే ఒకటే తెలుసు మరి ఊసిపోయేది, రెండు తెలియదు నాకు.
2 అది కూడా అరిగిపోయింది.
అంటే రెండు రెండు ఒకటిసారి ఊపోయినాయా?
చెత్త అయినా పైప్ పెట్టి ఆ నీళ్ళు అలా వేస్తారు కంటే ఇక గొలుసులు ఊసిపోయినాయి. ఇప్పుడు పెట్టుకునేసరికి టైం పడుతుంది, మంచిగా వేసి పెట్టుకునేసరికి టైం పడుతుంది అని ఇక స్నానం చేసి వచ్చి పెట్టుకుంటాను. ఆ గొలుసులు తీసుకొచ్చిన బెడ్ మీద పెట్టిన, పిల్లలు లేరు కదా, ఇక బెడ్ మీద ఉంటుంది డోర్ ఎత్తి వాటికి డోర్ వేసిన. డోర్ వేసేసరికంటే ఆ బెడ్ మీద పెట్టిన డోర్ వేసి బాత్రూంలోకి పోయి వచ్చేసరికంటే కథం, గొలుసులు లేవు. గొలుసులు లేవు. పిల్లలు డోర్ తీసున్నది, పిల్లలు ఆడున్నారు. చాందిని గొలుసులు ఏమని చాందిని అడిగితే చాందిని గొలుసులు తీసుకో, చెరకు గొలుసు పట్టుకొని పోయిర్రు అటు. ఏడబెట్టిర్రు ఏడ వారేసిర్రు అంటే గాడ వారేసినాం, ఆడ వారేసినా, ఈడ వారేసినాం అని చెప్తుంది. మొత్తం వెతికిన ఏడ దొరకలేవే, బెడ్ అంతా వెతికినా దొరకలే, మొత్తం ఇల్లంతా వెతికినా దొరకలేవు.
ఇగో చెప్తానికన్నా ఓ అర్థం ఉండాలి. నీ గొలుసు ఒక్కటే ఊడిపోతుంది, రెండు అయితే ఊడిపోవు. ఒకటి ఇంకొకటి రెండు రెండు గొలుసులు ఒక్కసారి అయితే పోవు. పోతే ఒక్కటి పోతుంది అంటే నమ్ముతారు, ఒక్కటి వేయింది అని అంటే ఎటు పోయింది ఏం కథను మరి అన్నట్టు ఇట్లు పోతుంది. నువ్వు రెండు రెండు గొలుసులు పోయినాయి అంటే ఇది నమ్మబుద్ధి అవుతుంది నాకు. ఇది రెండు రెండు పోవు, రెండు రెండు పోవు.
రెండు పోయినాయే.
మన ఎక్కడ ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు చూడబట్టినాం కానీ పోతే ఒక్క గొలుసు పోయిందన్న రోజు చూసినా కానీ రెండు రెండు పోయినా అన్నది ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
అయితే 2 తీసిన గొలుసులు నేను ఒక గొలుసు పెట్టుకొని తిరగమంటున్నావా?
ఓ వాళ్ళు ఉన్నాయి కానీ పో, జోకులు ఆడుతున్నావు కానీ పో, నాకు అర్థమైంది.
జోకులు కాదు, చెప్తే నమ్మాలి.
ఏ రెండు రెండు గొలుసులు ఓవు ఓవు, రెండు రెండు గొలుసులు పోనే ఓవు.
చెరొక్క గొలుసు పట్టుకొని పోయినట్టు వాళ్ళు పిల్లలు.
సరే సెరొక్క గొలుసు పడుకుని పేరట్టున్నారు అంటే నీకు తెలుసు, ఇప్పుడు పడుకొని వేరన్న విషయం నీకు తెలుసు.
తెలుసు అంటే ఇక ఆ పిల్లలు మన పిల్లలు తప్ప ఓళ్ళొస్తారు ఇంట్లోకి, ఎవ్వరు కూడా రారు. మరి వాళ్ళని ఎత్తుకుపోయిర్రా?
నాకెందుకు చెప్తున్నావు ఎత్తుకపోయారని? ఇగో దెబ్బ వడనిచ్చుకోకు కానీ చెప్పు, ఎట్లా పోతాయి? ఎడ పెట్టినావు గొలుసులు? ఎడ పెట్టినావు?
బెడ్
బెడ్ నేను గొలుసులు పెట్టుకునేది
గొలుసులు బెడ్ అంటే తానం చేసి వచ్చిన తర్వాత పెట్టుకుంటాను, అందుకే పెట్టుకున్నా.
అంటే నీకు ఏడ స్థలం దొరకలేదు ఇప్పుడు మనకు. ఇవన్నీ స్థలం కాదు. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఇప్పుడు టైంకు స్నానం చేయాలి నువ్వు.
పైపు నీళ్ళు కూడా పోతలే.
అంటే ఇప్పుడు ఇదే జాగ్రత్త కొద్దీ ముందు కెమెరా పెట్టుకున్నావు నువ్వు. అంటే కెమెరా పెడితే ఇప్పుడు ఏమన్నాడు అంటే నువ్వు వేసే పని నువ్వు వేస్తావు, నేనేమనద్దు, నేను సైలెంట్ ఉండాలి అంతే. నేను ఎందుకు ఇట్లా ఎత్తున్నావు చెప్పు, చెప్పు ఎందుకు ఇట్లా ఎత్తున్నావు చెప్పే,
ఏం చెప్పాలి?
చెప్పు ఏంటిది గొలుసులేవి?
ఏంటి చెప్పేదేంటి? గొలుసులు పోయినాయి.
ఇదేనా నీ జాగ్రత్త? ఇదేనా చెప్పు.
పోయినాయి.
అంటే నా డౌట్కు నువ్వు ఇంట్లో ఉంటలేవు, అర్థమైంది? నా డౌట్కి నువ్వేంటంటే రోజు ఇంట్లో ఉంటలేవు, నేటివన్నా ఓటు చూస్తున్నావు, అదే ఇక నేను ఎటన్నా ఓటు చూస్తున్నావు, పోయి ముచ్చట్ల మీద పడుతున్నావు, అందరి ఇళ్ళలో పోతున్నావు, ముచ్చట పెట్టుకుంటున్నావు, వస్తున్నావు.
నువ్వే అవ్వా, నేను ఎవరి ఇళ్ళకి నాకు పిల్లలతోనే తీరది.
అదే ఇప్పుడు ఎట్లా వేనేవో నాకు తెలియాలి వాళ్ళకంత. నువ్వు
నీతో అబద్ధం ఆడవలసిన అవసరం ఏముంది నాకు?
ఎంత సింపుల్ చెప్తుంది గొలుసులు వేనే, గిది కూడా కాపాడుకోకపోతే మరి నువ్వెందుకు ఇక నువ్వు
నేను కావాలని పోగొట్టలే కదా,
ఎవరు కానీ కావాలని పోగొట్టరు, జాగ్రత్త అనేది ఉండాలి.
మరి ఎందుకంటున్నావు?
ఇప్పుడు నీదేంది ఇప్పుడు ఇదేంటి నీ జాగ్రత్త నేనా ఇది?
జాగ్రత్త.
నువ్వు బెడ్ మీద అసలు బెడ్ మీద ఎట్లా పెట్టినా నాకు అర్థమవుతలేదు. బెడ్ మీద ఎట్లా పెట్టినావు గొలుసులు నువ్వు? మరి ఇగో ఇట్లా ఎన్నో గొలుసులు పోయినాయి, పత్తులలో పెడితే గొలుసులు లేవో, డబ్బులు పెడితే అవన్నీ పోయినాయి, పిల్లలు ఉంటపోయి ఆడుకున్నాయి, ఒక్కొక్కడ పెడితే ఆడుకుని వారేసుడు పిల్లలు, ఇవన్నీ చూసుకుంటున్నా వస్తున్నాం. ఇది తెలిసి మరి ఇంట్లో ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళు ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు, కొంటపోయి ఎక్కడ వారుతారేమో అన్న భయం కూడా నీకు లేకుండా నువ్వు ఎట్లా బెడ్ మీద పెట్టినావు?
అయ్యో వాళ్ళు లేరు, పిల్లలు లేరు కదా, అక్కడ ఆడుకుంటారని.
లేకపోతే రారా మన ఇల్లు కాదా ఇది? రారా కాదు, రారా మన ఇంటికి, మన పిల్లలు మన ఇంటికి రారా చెప్పు, మన పిల్లలు మన ఇంటికి రారా?
ఇంక నేను స్నానం చేసి
రారా నువ్వు ఎట్లా అనుకుంటావు?
కాదు, స్నానం చేసి వచ్చేదాకా రారిగా, వాళ్ళు ఆడనే ఆడుకుంటారు కదా అని ఈడ పెట్టిపోయినా.
అమ్మ నువ్వు స్నానానికి పోయినావు కదా, ఇక నువ్వు స్నానం చేసేదాకా మీ ఇంట్లోకి రామమ్మ అని చెప్పి నీకు చెప్పిర్రు ఇప్పుడు వాళ్ళు, అంతేనా?
మొత్తం వెతికింది దొరుకుతలేవు.
నీకు భయం లేదు ఫస్ట్ ఏంటంటే నీకు భయం లేదు. నా భయం ఉంటేనేమో నువ్వు ఇట్లా చెయ్యవు. నా ఫస్ట్ నా భయం లేదు నీకు అంటే గట్నే ఎప్పుడన్నా కోపం సీరియస్ అయినా కానీ అత్తడు మీది మీదకి అత్తడు చక్కగా పోతాడు. అంటే అట్లా నన్ను ఏం చేసినట్టు నువ్వు కామన్గా తీసుకున్నావు నన్ను. నన్ను కామన్గా తీసుకున్నావు ఏంటంటే సింపుల్గా, మళ్ళీ ఏం భయం లేకుండా నువ్వు ఎట్లా చెప్తున్నావు నాకు అర్థమవుతలేదు. ఇది ఎప్పుడైనా గొలుసులు
3-4 రోజులు అవుతున్నాయి.
ఏంటిది
3-4 రోజులు
అంటే ఇప్పుడు 3-4 రోజుల దాకా నాకు చెప్పకుండా ఉన్నావు నువ్వు.
కొడతావే ఇట్లా బెదిరిస్తావు కొడతావని చెప్పలేనే,
3-4 రోజుల నుండి చెప్పకుండా నువ్వు ఉన్నావంటే నిన్నేమనాలో చెప్పు నాకు.
భయపడి చెప్పలేనే.
ఎట్లా పోగొట్టినావు నువ్వు గొలుసులు ఎట్లా?
నేను కావాలని ఏం పోగొట్టలేను కదా, పిల్లలు పడేసినట్టురు. మళ్ళీ వాళ్ళకన్నా దొరికినా కానీ ఇయ్యరు, ఇస్తారా?
అమ్మా ఏందమ్మా ఇగో గొలుసులు దొరికినాయి. ఇది ఎవరిది? రజితది కదా. ఇగో అక్క రజితక్క, ఇగో గొలుసులు నీకు దొరికినాయి, గొలుసులు దొరికినాయి అక్క. ఈ టైంలో ఎవరు లేరు, నిజాయితీ ఉన్న ఎవరు లేరు. దొరికినంటే ఎత్తుకొని పోవుడే, దొరికితే ఎత్తుకొని పోవుడే. ఓ ఎవరు బతికిరు పోని.
A few moments later.
పోయింది అది పోయింది కదా, పోయింది ఎట్లా రాదు కానీ ఇడిచిపెట్టిగా. పోయింది ఎట్లా పోయినాయి, పోయింది అయితే అత్తయ్య.
అనే ఇప్పుడు గొలుసులు చేయించవా?
ఏంటి ఏంటిది ఏంటి మళ్ళొకసారి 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 ఏంటిది?
గొలుసులు చేయించవా?
ఏయ్ నాటకాలు ఆడుతున్నావా? పోనా ఇసిపెట్టినా నిన్ను ఏమనుకుంటే ఇసిపెట్టినా పోనని పోతవేనా అన్ననా? అంతట్టే ఉండాలి. మళ్ళీ గొలుసులు కొని ఏంటిది నువ్వు ఓటుకుంటుంటే తీసుకొచ్చుకుంటున్నా?
మరి ఇప్పుడు పండగ,
ఇది ఓటుకుంటుంటుందంట, నేను తీసుకొచ్చుకుంటే ఇయ్యాలంట. బా చూడు, ఏమనకుండా పోనని ఇసిపెట్టినందుకు చక్కగా ఉండేటోళ్ళని చూసినా మళ్ళీ ఎంటనే ఎసరు పెట్టింది నాకు మళ్ళీ గొలుసులు కావాలని. నా ముందుకు ఇట్లా టాపిక్ తీసుకురాకది, కొని విని అన్న టాపికే రావద్దు, అర్థమవుతుందా? నా దగ్గర లేవు ఇప్పుడు, నా దగ్గర రూపాయి కూడా లేదు నా దగ్గర. అంత ముందు అమ్మ సెలవు కొనేక ముందు చెప్తే గిట్లా దాంతో గిట్లా నీకు ఎట్నో విధంగా నేను తెత్తు కావచ్చు. ఇప్పుడు అవి ఉంటే తీసుకొచ్చిత్తు కానీ నా దగ్గర లేవు ఇప్పుడు. ఇక ఉన్న కాడ ఇచ్చేసిన, ఒకరికి అప్పించేది ఉంటే వేలు ఉంటే అలా కూడా అప్పించేసిన, ఇప్పుడు లేవు ఇక నాది
మరి ఇప్పుడు పండగ ఎట్లా?
లేవు అమ్మ, లేవు తల్లి. అద్దు అద్దు ఇక నన్ను అడగకు, నీ దండం పెడతాగా నన్ను అడగకు.
చూసిర్రా, అయినా నేను చేసింది కూడా కరెక్ట్ కాదు, నేను చేసింది తప్పే. కానీ నేను ఇంత నెగ్లెక్ట్ కూడా ఉండేది కాకుండే. ఎందుకంటే బెడ్ మీద గొలుసులు పెట్టి నేను స్నానానికి పోయేది కాకుండా ఏదైనా దాచిపెట్టుకొని పోయినా అయిపోవు. ఈ నేపటికే ఊపుకున్నాడు కానీ ఇంకోలో అయితే మస్తు కొట్టురు. సరే తీసి చేయించడంట కదా, చేయించకపోతే ఇక మరి ఏం చేద్దాం. ఆయననే డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడైనా చేస్తాడు. తప్పు నేను చేసినా కాబట్టి కరెక్ట్ కాదు అది. నేను అడుగుడు కూడా ఇంకా కరెక్ట్ కాదు అది. కానీ నేను అడిగినందుకైనా బాగా సీరియస్ అయ్యి చక్కగా వెళ్ళిపోయిండు ఆయన, ఇంకా కొట్టలేడు. కానీ నాదే మంచిదమ్మా, నాదే అదృష్టం ఇది. కానీ చేయించాడంటే ఇక పోనీలే.